నూతన రాజధాని అమరావతిలో రీజనల్ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ సభ్యుడు న్యాయవాది కునుకు రవిశంకర్ డిమాండ్ చేశారు. విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు కేవలం ఢిల్లీలో ఉండటం వల్ల దక్షిణ భారత ప్రజలకు అది అందుబాటులో ఉండటం లేదని ఆయన అభిప్రాయపడ్డారు. కేసుల కోసం ఢిల్లీ వెళ్లాలంటే అధిక ఖర్చు, శ్రమ అవుతుందని తెలిపారు. ఆర్థిక అభివృద్ధి అమరావతిలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే రాజధాని అభివృద్ధి చెందడంతో పాటు దక్షిణ భారత రాష్ట్రాల ప్రజలకు కూడా న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. దక్షిణాది రాష్ట్రాలలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా ఉందని ఆయన గుర్తు చేశారు.
క్రైటీరియా మరి కనుక అదే రీజనల్ ఆఫీస్ ఇక్కడ పెట్టారనుకోండి, మనకు ఆ బాధ ఉండదు. అప్పుడు న్యాయం త్వరగా అందుద్ది అనేది నా అభిప్రాయం. Hallelujah. Okay, so please come. Welcome electronic and print media. I introduced myself, Supreme Court advocate. I stayed 15 years in New Delhi. After that, I came here and established one office. Right now, I am here and there. I am settled if there is any case. The purpose of the press meet, ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, 2004 డిఎంకే బేస్డ్ మంగపతి, అతను కేంద్ర సహాయ మంత్రిగా ఉండేవాడు. మదురైలో.